మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూత ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భక్తులందరికీ హనుమత్ విజయోత్సవ శుభాకాంక్షలు. మనకు ఆంజనేయ స్వామి ఒక్కరే, కానీ రెండు హనుమత్ జయంతులు వస్తాయి. జయంతి అంటే పుట్టినరోజు అని అర్థం కదా. మరి ఈ జయంతులు రెండెందుకు వస్తున్నాయి? ఆంజనేయ స్వామి వారి యొక్క జన్మదిన పర్వదినాన్ని ఎందుకు రెండు సార్లు జరుపుకుంటాం? సాధారణంగా మీరు కృష్ణాష్టమి అంటే కృష్ణుడు జయించి జయించిన జన్మించినటువంటి రోజు, శ్రీ రామనవమి రాముడు జన్మించిన రోజు, అన్నీ ఒక్కసారి జరుపుకుంటాం. కానీ ఆంజనేయ స్వామి వారికి మాత్రం రెండు రెండు సార్లు వస్తాయి. ఇది ఎందుకు వస్తుంది? అసలు హనుమత్ రేపు జరుపుకునేది అంటే చైత్ర శుద్ధ పున్నమి నాడు జరుపుకునేది హనుమత్ జయంతియా, హనుమత్ విజయోత్సవమా అనే విషయాన్ని ఇప్పుడు మనము సంక్షిప్తంగా తెలుసుకుందాం. అసలు చైత్రశుద్ధ పున్నమి నాడు జరుపుకునేది ఏమిటి? అది హనుమత్ విజయోత్సవము అని సాధారణంగా చాలా తక్కువ మందికి తెలుసు. రేపు అందరూ హనుమత్ జయంతి అనుకుంటారు. అయితే ఈ చైత్రమాసం రాగానే మనకు మొదలయ్యేది రామనవరాత్రులు, అంటే వసంత నవరాత్రులు. మరి ఈ యొక్క స్వామివారి యొక్క నవరాత్రులలో నవరాత్రులు పూర్తయిన తర్వాత రాముల వారి యొక్క వివాహము అంటే రామ కళ్యాణం అయిన తర్వాత మొట్టమొదటగా వచ్చేటువంటి పండుగ ఏమిటంటే శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క విజయోత్సవము. ఈ చైత్రమాసం మొదలు కాగానే ప్రతి రామాలయంలో ప్రతి ఒక్క యువకుల్లో ఒక సందడి నెలకొంటుంది. ఆ యొక్క విషయాన్ని మనం గమనించవచ్చు. ఇంకా రేపు చక్కగా యువకులందరూ కూడా చేరి ఆంజనేయ స్వామి వారి యొక్క అభిషేకాలు, కార్యక్రమాలు, సింధూర అలంకరణలు, అదేవిధంగా ఆకు పూజలు, ర్యాలీలు అద్భుతంగా రేపు చాలా గొప్పగా ఆ విషయాల్ని మనము యువకులందరూ చేయడం గమనించవచ్చు. మరి రేపు ఏమిటి? చైత్ర శుద్ధ పున్నమి నాడు హనుమత్ జయంతి అనే ప్రచారం ప్రారంభమవుతుంది. హనుమత్ జయంతి ఇంకా రేపు అంతా ప్రచారం కూడా ఎలా చేస్తారు, రేపు హనుమత్ జయంతి ఉంది, అందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి చెబుతుంటారు. మరి వైశాఖ మాసంలో వచ్చేది ఏమిటి? అది అది కూడా హనుమత్ జయంతి. వైశాఖ మాసంలో వచ్చేటువంటి హనుమత్ జయంతి అది జయంతి, ఇది జయంతి, మరి ఎట్లా రెండు రెండు? కాబట్టి ఇప్పుడు మనము దాని వివరాలు తెలుసుకుందాం. హనుమత్ జయంతి ఎప్పుడు జరుపుకోవాలి? చైత్ర మాసంలోనా, వైశాఖ మాసంలోనా? అందరూ గమనించండి, చైత్ర శుద్ధ పున్నమి నాడు హనుమత్ విజయోత్సవము. చైత్ర శుద్ధ పున్నమ అది హనుమత్ విజయోత్సవము లేదా విజయము.
మరి వైశాఖ శుద్ధ పున్నమి నాడు వచ్చేది హనుమత్ జయంతి, అంటే ఆంజనేయ స్వామి వారు సరిగ్గా పుట్టినటువంటి రోజు. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటంటే ఆ అసలు పురాణాలకు వెళ్ళి చూడాల్సి ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి యొక్క జనన జనన దినం జన్మదినం ఎప్పుడు అనే విషయాన్ని మనం పురాణాల్లో ప్రస్తావించుకోవాలి. ఈ రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో హనుమత్ విజయోత్సవం అంటే రేపు ఆ ఏప్రిల్ పన్నెండు శనివారం నాడు హనుమత్ విజయోత్సవము. మరి హనుమత్ జయంతి అంటే ఆంజనేయ స్వామి వారు పుట్టినటువంటి రోజు ఏమిటంటే మే ఇరవై రెండు గురువారం నాడు ఇది హనుమత్ జయంతి, ఆంజనేయ స్వామి వారు పుట్టినటువంటి రోజు. దీనికి మనకు మూలం ఎక్కడ కనబడుతుందంటే పరాశర సంహితలో కనబడుతుంది. వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాం మంగళం శ్రీ హనుమతే అని శ్లోకం. అంటే ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు పుట్టారట? వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారు జన్మించారు కనుక ఆ రోజే హనుమత్ జయంతి జరుపుకోవాలి. అంజనాదేవి కేసరి యొక్క కుమారుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు రాక్షస సంహారార్థం రామకార్య నిర్వహణ కోసం ఆయన ఒక కారణ జన్ముడై ఈ భూమి మీద జన్మించాడు. మరి పుంజిక స్థల అనే ఒక అప్సరస అంజనాదేవిగా పుట్టింది. ఆమె పేరు పుంజిక స్థల. ఆవిడ శివుని యొక్క అష్టమూర్తి స్వరూపమైనటువంటి రుద్రాంశ అంజనాదేవి యొక్క గర్భంలో ఒక వాయు రూపంలో ప్రవేశించగా ఆ యొక్క అంజనాదేవి గర్భంలో ఆ ఆంజనేయ స్వామి వారు పుట్టడం జరిగింది. అంజ ఆంజనేయుడు అంటాం కదా, అంజనాదేవి కొడుకు కాబట్టి ఆంజనేయుడు. ఆయనే హనువు చాలా పెద్దగా ఉంటుంది, అంటే ఇట్లా వాచిపోయి ఉంటుంది కాబట్టి హనువు దృఢంగా ఉన్నవాడు కాబట్టి హనుమంతుడు అనే పేరు ఆయనకు ఉంటుంది. మరి ఆ యొక్క మారుతి, మారు మారుతం అంటే గాలి, మారుతం యొక్క కొడుకు కాబట్టి అంటే వాయు పుత్రుడు కాబట్టి మారుతి అని పేరు వచ్చింది ఆయనకి. చూడండి ఎంత గొప్పగా ఉన్నాయి ఆయన పేర్లు. స్వామివారు భవిష్యత్ బ్రహ్మ. స్వామివారి యొక్క శక్తి అపారమైనటువంటి శక్తి. ఆయన శక్తి ఆయనకు తెలియనంత గొప్ప వ్యక్తి. అంటే మన లోపల మనకు శక్తులు ఉంటాయి, అది మనకు తెలియదు. మన శక్తిని మనం గుర్తించినప్పుడు స్వామివారి లాగా మనం దృఢకాయలు అవుతాము, వజ్రకాయలు అవుతాము, గొప్ప శక్తి గల వాళ్ళం అవుతాం. కాబట్టి మన శక్తి మనం తెలుసుకోవాలి అనే ఒక సూచన ఆంజనేయ స్వామి వారి యొక్క అవతారంలో మనకు చెప్పడం జరుగుతుంది. అష్టసిద్ధికే నవ అష్టసిద్ధి నవనిధికే నాద అంటాం కదా, ఎనిమిది సిద్ధులు కలిగినటువంటి శక్తి ఎవరికైనా ఉందనంటే ఆంజనేయ స్వామి వారికి. ఒక గొప్ప వాక్కు ఉంది అంటే వాంగ్మి అంటారు ఆయన. గొప్ప వాక్కు ఉంది అంటే ఆంజనేయ స్వామి వారే. రాముడి యొక్క నమ్మిన బంటి ఎవరైనా ఉంటారంటే రాముల వారి శక్తి ఎవరికైనా ఉంది అని అంటే అది ఆంజనేయ స్వామి వారికి. ఆయన శక్తి ఆయన లోపల ఉన్నట్టు ఆయనయే తెలియనంత గొప్ప శక్తివంతుడు మరి ఆంజనేయ స్వామి వారు. మరి హనుమత్ కథకు ప్రమాణం ఏమిటంటే పరాశర సంహిత. ఈ గ్రంథము ఈ గ్రంథం యొక్క ఈ గ్రంథం ప్రకారము వైశాఖ బహుళ దశమి శనివారము పూర్వభాద్ర నక్షత్రంలో మధ్యాహ్న సమయంలో కర్కాటక లగ్నంలో కౌండిన్యస గోత్రంలో స్వామివారు జన్మించారు. కాబట్టి ఎలాంటి సందేహాలకు తావు లేకుండా వైశాఖ బహుళ దశమి నాడు ఈ యొక్క హనుమత్ జయంతి అంటే ఆంజనేయ స్వామి వారు పుట్టినటువంటి రోజుని జరుపుకోవాలి. మరి చైత్రమాసంలో వచ్చేది హనుమత్ జయంతి కాదా? కాదు, ఇది హనుమత్ విజయం. హనుమత్ విజయం ఎలా అవుతుందంటే చైత్రశుద్ధ పున్నమి నాడు జరుపుకునేది ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క జయంతి అని చెప్పేసి అందరూ కూడా భ్రమపడుతున్నారు. అది కాదు. హనుమంతుని సహాయముతో రాముల వారు సీతాదేవిని వెతకడానికి వెళ్ళారు, సముద్రాన్ని దాటారు, వారధి కట్టారు, ఆ మరి ఆ లంకకు వెళ్ళారు. ఆంజనేయ స్వామి రాముల వారికి ప్రతి సందర్భంలో తోడున్నాడు. ప్రతి సందర్భంలో రాముడి యొక్క కార్యానికి ముందరికెళ్ళి చేయడం జరిగింది. కాబట్టి మరి అది కాకుండా లక్ష్మణ స్వామి మూర్ఛపోయారు కదా, అప్పుడు సంజీవని తీసుకొచ్చి లక్ష్మణ స్వామిని మూర్ఛ నుండి తేరుకునేలా చేసింది కూడా ఆంజనేయ స్వామి వారే. ఇలా ప్రతి ఒక్క సందర్భంలో ఆంజనేయ స్వామి వారు రాముల వారికి తోడుగా బంటుగా ఉన్నాడు. తర్వాత రాముడు రాముల వారు అయోధ్యను చేరి పట్టాభిషేక పట్టాభిషిక్తుడయ్యేంత వరకు ఆయన చాలా చాలా సేవ చేశారు. అందుకే రాముల వారు తన పట్టాభిషేక మహోత్సవం ముగిసిన తర్వాత రాముడు అనుకుంటున్నాడట, ఇట్లా మనసులో అనుకున్నాడట, ఆంజనేయ స్వామి వారు ఆ అమోఘమైనటువంటి సేవ చేయడం వల్లనే నేను నా సీతాదేవిని లంక నుండి అయోధ్యకు తెచ్చుకున్నాను అని చెప్పేసి ఆ అనుకుని స్వామివారు పట్టాభిషేకం అయిన తర్వాత ఆ ఈ అయోధ్యలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారంటే ఒక ముఖ్య కారణము ఆంజనేయ స్వామి వారు కూడా అని చెప్పేసి ఇదంతా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క శక్తి వల్ల సాధ్యమైంది అని అనుకున్నాడట. అనుకుని ఆ భావనతో ఆంజనేయ స్వామి వారిని రాముల వారు తన పట్టాభిషేకం అయిన తర్వాత దగ్గరగా వెళ్ళి ఆలింగనం చేసుకున్నారట, అంటే కౌగిలించుకున్నారట. కౌగిలించుకొని కృతజ్ఞతలు తెలియజేశారట. అందువల్ల ఆ సందర్భానికి గుర్తుగా అయోధ్య నగర వాసులందరూ కూడా శ్రీ రామనవమి వేడుక పట్టాభిషేకం అయిన తర్వాత వచ్చేటువంటి పున్నమి నాడు హనుమత విజయంగా వాళ్ళు జరుపుకున్నారు. అయోధ్య నగరంలో ఆంజనేయ స్వామి వారి యొక్క విజయోత్సవం జరిగింది. అది కాలక్రమంలో అది హనుమత్ జయంతిగా మారిపోయింది. మనకు హనుమత్ జయంతి వేడుకలు మనకు అందుబాటులో ఉండేటువంటి క్షేత్రము కొండగట్టు. ఈ కొండగట్టులో స్వామివారి యొక్క రూపం రెండు రకాలుగా ఉంటుంది. అంటే ఒకటే విగ్రహానికి రెండు రూపాలు ఉంటాయి. స్వామివారు దక్షిణాభిముఖంగా ఉంటాడు, దక్షిణం వైపుగా చూస్తూ ఉంటాడు. ఆయన వెనక నరసింహస్వామి కూడా ఉంటాడు. కాబట్టి ఆంజనేయ స్వామి క్షేత్రమైనటువంటి కొండగట్టు హనుమత్ జయంతి వేడుకలు ఎంతో గొప్ప ప్రశస్తి పొందినటువంటి క్షేత్రంగా చెప్పడం జరుగుతుంది. మరి ఆ వైశాఖ మాసంలో ఆ వచ్చేటువంటి హనుమత్ విజయం హనుమ జయంతి ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్లో, అంటే ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాలలో హనుమ జయంతిగా జరుపుకుంటారు. మనకు రేపు హనుమత్ విజయోత్సవంగా జరుపుకోవాల్సి ఉంటుంది. అది కాకుండా కొండగట్టులో రేపు చాలా విశేషమైనటువంటి ఆ వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఆంజనేయ స్వామి యొక్క మాలాదారులు అంటే హనుమత్ దీక్షాదారులందరూ కూడా రేపు దీక్షా విరమణ చేస్తుంటారు. రేపు అక్కడ నిద్ర చేస్తుంటారు. హనుమత్ జయంతి వేడుకలు అద్భుతంగా జరుగుతాయి. కాబట్టి తెలంగాణలో అందులో మనకు ఈ ఆ కొండగట్టు ఆ పరిసర ప్రాంతాల్లో హనుమత్ జయంతి, చిన్న జయంతి, పెద్ద జయంతి అని రెండు ఉంటాయి. మరి రేపు జరిగేటువంటి వేడుకలు అత్యద్భుతంగా జరుగుతాయి. ఇంకొక విషయాన్ని చెప్పి ముగిస్తాను. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలీం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం అంటారు. అంటే ఎక్కడెక్కడైతే రఘునామ రఘునామ రఘునందుని యొక్క నామ సంకీర్తన జరుగుతుందో, అంటే శ్రీ రామనామ సంకీర్తన జరుగుతుందో, తత్ర తత్ర కృతమస్తకాంజలి. కృతమస్తకాంజలి అంటే ఏమిటి? ఆయనే దోసిలు పట్టుకొని స్వామి వారిని అంజలి ఘటిస్తూ నిలబడి ఉంటాడట ఆ నామాన్ని వింటూ. బాష్పవారి పరిపూర్ణ లోచనం అంటే రామనామం చెబుతుంటే ఆంజనేయ స్వామి వారి యొక్క కళ్ళ నుండి నీళ్లు తిరుగుతూ ఉంటాయట, నీళ్లు చిప్పిళ్ళిపోతుంటాయట. చక్కటి ఆ భక్తి భావంతో వినమ్రుడై వినయ భావంతో ఆ ఆంజనేయ స్వామి వారు రాముల వారి యొక్క నామాన్ని మనసులో ఉచ్చరిస్తూ ఉచ్చరిస్తూ ఉంటారట. మరి మారుతి నమత రాక్షసాంతకము, రాక్షసుల్ని ఇలా తెప్పి పడేసేటువంటి శక్తి కలిగిన ఆ హనుమత్ రాముల వారి నామానికి కట్టుబడి ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా మీ మీ కోరికలు నెరవేర్చుకోవాలంటే ఏం చేయాలి? రామనామాన్ని చెప్పుకోండి, రామనామాన్ని ఉచ్చరించండి. రేపు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళండి, మీకు తోచిన విధంగా స్వామి వారి సేవ చేసుకోండి, రామనామాన్ని చెప్పుకోండి. జై శ్రీరామ్, శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం అని చెప్పేసి రేపు ఆ రాముల వారి సేవ చేసుకోండి, ఆంజనేయ స్వామి వారి సేవ చేసుకోండి. మీకు సమస్త ఈతి బాధలు పోతాయి. అదేవిధంగా సమస్త భూత ప్రేత పిశాచ పీడలు కూడా వెళ్ళిపోయి ప్రశాంతత కలుగుతుంది. కాబట్టి హనుమత విజయోత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. రేపు ఆంజనేయ స్వామి వారిని స్వామివారు ఆలింగనం చేసుకున్న రోజు అది అయోధ్యలో చక్కగా ఆ అయోధ్య ప్రజలందరూ కూడా ఆ గుర్తును ఆనందంగా స్వామివారిని కౌలించుకున్నటువంటి రోజుని ఆనందంగా జరుపుకొని విజయోత్సవంగా చేసుకున్నారు. కాబట్టి హనుమత్ విజయమైంది. వచ్చేటువంటి వైశాఖ బహుళ దశమి నాడు హనుమత్ జయంతిగా అంటే ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజుగా మనము జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా అందరికీ చేరవేయండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. మీకు ఎలాంటి అనుమానం ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మనము అందరం కలిసి ధర్మాన్ని నిలబెడదాం, ధర్మాన్ని ఆచరిద్దాం, ధర్మం వైపు పయనిద్దాము, మోక్ష మార్గం చేరుకుందాము. నమస్కారం.